హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా ఉండాలి. Be happy always. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు కర్రీ కోసం చికెన్ గ్రేవీ కర్రీ అనమాట. చికెన్ గ్రేవీ కర్రీ వచ్చేసి బగారా రైస్లో కానీ, వెజ్ బిర్యానీలో కానీ, బిర్యానీలో కానీ, వైట్ రైస్లో కానీ, చపాతీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట చికెన్ గ్రేవీ కర్రీ. నాకైతే చాలా అంటే చాలా ఇష్టం చికెన్ గ్రేవీ కర్రీ. ఈరోజు వచ్చేసి వీడియోలో ఒక టాపిక్ గురించి మాట్లాడుకుందాం. ఆ టాపిక్ ఏంటంటే, ప్రాబ్లెమ్ ఎవరితో ఉందో వాళ్ళతోనే క్లియర్ చేసుకోవాలి. ప్రాబ్లెమ్ ఎవరితో ఉందో వాళ్ళతోనే క్లియర్ చేసుకోవాలి. దా ఆ టాపిక్ గురించి మాట్లాడుకుందాం. వాళ్ళకి నీతో ప్రాబ్లం ఉందనుకో, నేరుగా వచ్చి నీతోనే కూర్చొని ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేసుకోవాలి. అప్పుడు వాళ్లకు నువ్వు కావాలని అర్థం. అది వదిలేసి ఆ ప్రాబ్లంతో కూడా అసలు ఏ విధంగా అయినా ఏ విధంగా చూసినా సంబంధం లేని వాళ్ళతో, అంటే ఆ ప్రాబ్లంతో ఏ రకంగా చూసినా సంబంధం లేని వాళ్ళతో పది మందిని కూర్చోబెట్టి, ఆ సంబంధం లేని పది మందిని కూర్చోబెట్టి వాళ్ళ సైడ్ ఆఫ్ the story, అంటే నీకు ప్రాబ్లం లేని వాళ్ళతో సం అసలు ఆ టాపిక్ గురించి సంబంధం లేని వాళ్ళకు ఒక పది మందిని తీసుకొచ్చి కూర్చోబెట్టి వాళ్ళ సైడ్ ఆఫ్ the story మాత్రమే, అంటే వాళ్ళకు నచ్చిన స్టోరీ వాళ్ళు మాత్రమే చెబుతూ ఉన్నారు అంటే వాళ్లకు జస్ట్ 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 వాళ్ళకి కావాల్సింది జస్ట్ ఆ పది మంది ఇచ్చే అటెన్షన్ అండ్ ఇంకేముందండి, అయ్యో పాపం అలానా అని అంటారు కదా, దాన్ని ఏమంటాము మన భాషలో? సింపతి. సింపతి అండ్ అటెన్షన్ ఆ పది మంది దగ్గర నుంచి తనకేదో అన్యాయం జరిగిపోయిందని అటువైపు వాళ్ళు అర్థం చేసుకోవాలని, అంటే వాళ్ళ సైడ్ ఆఫ్ the story మాత్రమే మాట్లాడుకుంటారు. ఆ ప్రాబ్లం ఉన్న వ్యక్తిని పిలిచి కూర్చోబెట్టి మాట్లాడరు కదా. అందుకని చెప్పేసేసి అయ్యో ఇలా జరిగిందా, అయ్యో అలా జరిగిందా అని చెప్పేసి వాళ్ళు సింపతి ప్లే చేస్తారు, ఇంకోటి అటెన్షన్ పే చేస్తారు. కాబట్టి ఆ పది మంది ఇచ్చే అటెన్షన్ అండ్ సింపతి కావాలని వాళ్ళకు అర్థం. అంటే ఇక్కడ విషయం ఏంటి, ప్రాబ్లం ఉందనుకోండి, ఆ ప్రాబ్లం ఉన్న వ్యక్తిని కూర్చోబెట్టుకొని అసలు ఏంటి, ఎందుకు ఇలా మాట్లాడావు, ఎందుకు ఇలా అన్నావు, అసలు నువ్వు అలా అన్నావు కదా, లేకపోతే నువ్వు వీళ్ళు ఎందుకు ఇలా అన్నావు అని మాట్లాడుకున్నారనుకోండి, అక్కడికి అది క్లియర్ అయిపోతుంది. ఆ ప్రాబ్లం అక్కడికి సాల్వ్ అయిపోతుంది. అది అన్నారా, ఆ ప్రాబ్లం అసలు ఆ మాట అన్నారా లేదా, అదేమి ఆలోచించకుండా అలా అనేసిందా, ఇలా అన్నారా అంటే ఇది నేను ఎవరిని ఉద్దేశించి మాట్లాడలా, ఒక టాపిక్ గురించి నాకు అర్థమైన విధంగా నా నేను చెప్పాలనుకుంటున్నాను. అర్థమైన వాళ్ళకి అర్థమవుతుంది. మన చుట్టూ జరిగేవే, ఎవ్రీడే మనం చూసేవే, ఎక్కడో కొత్తగా తెచ్చుకొని టాపిక్ మాట్లాడాలని అవసరం లేదనమాట. మన చుట్టూ జరిగేవే, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారనమాట. ఆ టాపిక్ ఆ టాపిక్స్ గురించే నేను డే బై డే మాట్లాడాలనుకుంటున్నాను అనమాట. సో ఆ ప్రాబ్లం ఉన్న వారిని కూర్చోబెట్టి మనం మాట్లాడుకున్నట్లయితే ఆ ప్రాబ్లం అక్కడ క్లియర్ అయిపోతుంది. తన్నే కూర్చోబెట్టి మాట్లాడితే అర్థం ఏంటి? తనకి తను కావాలి, ప్రాబ్లం ఉన్న వ్యక్తి అండ్ ఆపోజిషన్ పర్సన్కి కావాలని అర్థం. కానీ ఈ మాట అని అనిస్తుందా, అసలు అన్నది కదా అని తెలిసినప్పుడు ఆ అనని వ్యక్తి అక్కడ క్లియర్ చేసుకుంటే సాల్వ్ అయిపోతుంది. కానీ నీకు నచ్చిన వాళ్ళు, నీ ఫ్రెండ్స్, వాళ్ళ దగ్గరికి వెళ్ళి పది మంది దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర నీకు సింపతి కావాలి, అటెన్షన్ పే చేయాలని నీకు ఇష్టం వచ్చినట్టుగా నువ్వు చెప్పాలనుకున్నది అల్లేసి యాడ్ చేసేసి ఇంక్లూడ్ చేసేసి సగం మ్యాటర్ కలిపేసి లేని తను ఉన్నట్టుగా ఉన్నది లేనట్టుగా కలిపేసి చెప్పేస్తే అటువైపు పది మందికి ఏం అర్థం కాదు కదా. వాళ్ళకి ఏం తెలుసు ఇక్కడ ప్రాబ్లం ఏమీ తెలియదు. సో వాళ్ళు నమ్మేస్తారు. నమ్మేసేసి అయ్యో అవునా అని సింపతి ప్లే చేస్తారనమాట. అలా కాదు, ఎప్పుడు అలా చేయకూడదు. ప్రాబ్లెమ్ ఎవరితో ఉందో వాళ్ళతోనే. నీకు అంత హానెస్ట్గా తన మీద ఉన్నప్పుడు ఎవరో ఏదో చెప్పారని ఎందుకు నమ్ముతావు? సరే అన్నదే అనిపించింది అనుకో, తనతోనే కూర్చొని ఆ ప్రాబ్లం ఏంటి ఇలా అయిందని క్లియర్ చేసుకో. అక్కడికి ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మీ ఫ్రెండ్షిప్ బాండ్ అనేది ఇంకా పెరుగుతుంది, ఇంకా డెవలప్ అవుతుంది. అంతేగాని సంబంధం లేని వాళ్ళు కూర్చోబెట్టారనుకోండి, మీ ఫ్రెండ్షిప్ని ఇంకా ఎడం చేస్తారు. అంతే తప్ప జీవితంలో కలవనివ్వరు. లేనిపోయింది పెట్టేసి ఇద్దరి మధ్యన చిచ్చులు పెడతారు. అది అవసరమా? సో ఈ వీడియోలో వచ్చేసి చికెన్ గ్రేవీ కర్రీ చూస్తే మాత్రం looking very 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 nice, అంటే చూడడానికి చక్కగా టేస్టీగా టెంప్టింగ్గా ఉందన్నమాట. కలర్ అండ్ ఆ కర్రీ చూస్తే నాకైతే చాలా అంటే చాలా నచ్చేసింది. మీరేం చేశారు కర్రీ కామెంట్ చేయండి. ప్లస్ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks అండి, thank you so much. నా వీడియోస్ వాచ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా thank you చెప్తున్నానండి. Thank you so much, thank you.